కొబ్బరి నూనెను నాభికి రాసుకోవటం వల్ల ప్రయోజనాలను తెలుసుకోండి. సాధారణంగా మీరు నాభి ప్రాంతానికి కొబ్బరి నూనె లేదా ఆముదం నూనెను రాసుకుంటే శరీర వేడి, పొడి కళ్ళు, కీళ్ళ నొప్పి, అలసట, మోకాళ్ళ నొప్పి, పొడి చర్మం, జుట్టు రాలటం, పగిలిన పాదాలు వంటి సమస్యలు తొలగిపోతాయి. నాభికి అంటే బొడ్డుకు నూనె రాసుకోవటం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలను గురించి తెలుసుకుందాం. నేటి యువత సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు మరియు కంప్యూటర్లతో చాలా బిజీగా ఉన్నారు. కాబట్టి వారి కళ్ళు పొడిగా మారుతాయి. కాబట్టి వారు రాత్రిపూట నాభి చుట్టూ ఈ నూనెను రాసుకుంటే ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఏ నూనె ఏ సమస్య నుండి బయటపడుతుందో చూద్దాం. పొడి కళ్ళు, కంటి చూపు సరిగా లేకపోవటం, పిత్తాశయ రాళ్ళు మరియు ప్యాంక్రియాటిక్ సమస్యలు ఉన్నవారు రాత్రి పడుకునే ముందు నాభికి 3 చుక్కల నెయ్యి లేదా కొబ్బరి నూనెను రాసి నాభి చుట్టూ మసాజ్ చేయాలి. చర్మ సమస్యలు మరియు జుట్టు రాలటం ఉన్నవారు నాభికి 3 చుక్కల ఆముదం నూనెను రాసి నాభి చుట్టూ 1.5 అంగుళం మసాజ్ చేస్తే ఆ సమస్యలు తొలగిపోయి వారి ఆరోగ్యము మెరుగుపడుతుంది. మోకాళ్ళ నొప్పులు, శరీర వణుకు, నీరసం, కీళ్ళ నొప్పులు ఉన్నవారు నాభిపై 3 చుక్కల ఆవ నూనెను మసాజ్ చేయటం ద్వారా మెరిసే జుట్టు, మెరిసే పెదవులు వంటి ప్రయోజనాలను పొందవచ్చు మరియు వారి శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.